హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మా నెల్లూరు సైడు చేపల పులుసు చాలా టేస్టీగా చేస్తారండి. ఇవాళ వీడియోలో నేను రెగ్యులర్గా ఎలా చేపల పులుసు చేస్తానో ఈ వీడియోలో అయితే చూసేసేయండి. ముందుగా పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకొని వేయించుకుంటున్నాను. తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసి వేసుకొని అది వేగిన తర్వాత మీడియం సైజ్ టమోటాలు రెండు ముక్కలుగా చేసుకుని వేసుకుని వేయించుకుంటున్నాను. అవి కూడా వేగాక ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక ఫోర్ స్పూన్స్ కారం అయితే తీసుకున్నాను. అవి మాడిపోకుండా కారం వేసాక కొంచెంగా వాటర్ అయితే పోసి ఉడికిస్తున్నాను. తర్వాత ఇది ధనియాలు మెంతులు పౌడర్ అండి. ఇది వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చేపల్లో ముఖ్యమైన మసాలా అదే అన్నమాట. ఇక తర్వాత ఒక నాలుగైదు వెల్లుల్లి కూడా చితకొట్టుకుని వేసుకొని ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని గుజ్జు తీసుకొని వేసుకుంటున్నాను. ఇందులో నేను కొంచెమే చింతపండు వేస్తున్నాను, ఎందుకంటే మామిడికాయ కూడా వేస్తాను. ఇవన్నీ వేసేసిన తర్వాత కాస్త రుచికి సరిపడా ఉప్పు వేసి నీళ్లు మనకి ఎన్ని కావాలో అన్నీ అడ్జస్ట్ చేసుకోవాలి. నీళ్ళు అయితే చాలా తక్కువ పోసుకోవాలండి, పులుసు చిక్కగా ఉండాలి, లేదంటే వాటర్ వాటర్గా అయిపోతుంది పులుసు అంతా. ఇది కాస్త తెల్లు వచ్చిన తర్వాత మామిడికాయ ముక్కలను కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా నీట్గా తెల్లు వచ్చిన తర్వాత నేనైతే ఇక్కడ అంటు మామిడికాయ ముక్కలు తీసుకుంటున్నాను. ఇదైతే పులుపు ఎక్కువ లేకుండా మనం మామిడికాయ ముక్కల్ని ఎక్కువగా టేస్ట్ చేసుకోవచ్చు అన్నమాట. తర్వాత పులుసు బాగా మరిగిన తర్వాత మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చిందో లేదో చెక్ చేసుకొని అప్పుడు మాత్రమే చేప ముక్కల్ని మామిడికాయ ముక్కల్ని వేసుకోవాలి. లేదంటే చేపలు మామిడికాయలు ఉడికిపోతాయి, పులుసు నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది, అస్సలు బాగోదు. తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని కూడా ఇందులో వేస్తున్నాను. నేను ఇక్కడ కేజీ చేపనైతే తీసుకున్నాను. అందులో కొన్ని ముక్కలు ఫ్రై కోసం తీసేసాను, కొన్ని ముక్కలు మాత్రమే పులుసులో వేసాను. హాఫ్ చేపని ఫ్రై కోసం తీసేసాను అనమాట. ఒక ఏడెనిమిది మామిడికాయ ముక్కలను వేసాను, చేప ముక్కలను కూడా వేసేసి మళ్ళీ ఇలా మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. చేపలు వేసిన తర్వాత సిమ్లో పెట్టాలి, అస్సలు హైలో పెట్టకూడదు. చేపలు చెదిరిపోకుండా మామిడికాయ ముక్కలు ఎక్కువ ఉడికిపోకుండా జస్ట్ ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి మాత్రమే ఉడికించుకోవాలి చేప ముక్కలు వేసాక. అందుకే చేపలు మామిడి ముక్క మామిడికాయ ముక్కలు వేయక ముందే పులుసుని కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉడికించుకోవాలన్నమాట. ఒకవేళ పలుచగా ఉన్నా ఇంకొక మంట మీద ఉడికించుకుని చిక్కబడిన తర్వాతే ఇవి వేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకుని మాత్రమే ఉడికించుకోవాలి, హైలో అస్సలు పెట్టకూడదు. హైలో పెడితే మామిడికాయ ముక్కలు చేప ముక్కలు ఎక్కువగా ఉడికిపోతాయి అన్నమాట, ఇంకా తెల్లుల మీద చెదిరిపోతుంది కూడా. అందుకే సిమ్లో పెట్టుకొని ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే చేప అయితే నీట్గా ఉడికిపోతుంది, మామిడికాయ ముక్కలు కూడా ఉడికిపోతాయి. ఇలా ఉడికిన తర్వాత గెంటి అస్సలు పెట్టకూడదండి, గరిటతో కలుపకుండా ఇలా గిన్నెనే స్లోగా అయితే కదుపుకోవాలి. చేప ముక్కలు మామిడికాయ ముక్కలు అన్నీ ఈక్వల్గా పులుసులో మునిగేలాగా ఇలా నీట్గా స్లోగా అయితే గిన్నెనే తిప్పుకోవాలి, కానీ గరిటె అయితే అస్సలు పెట్టకూడదు. గరిటె పెడితే ముక్కలన్నీ చెదిరిపోతాయి అన్నమాట. పులుసు అయితే మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో అయితే వచ్చేస్తుంది. అందుకే ముందే చిక్కపడిన తర్వాతే చేప ముక్కలు అవి వేసుకోవాలి. తర్వాత పైనుంచి కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆపేసుకొని మూత పెట్టేసుకుంటే ఒక్క నిమిషం పాటు మూత పెట్టుకుని సిమ్లో పెట్టేసుకొని తర్వాత ఆపేసుకుంటే చేపలు అయితే నీట్గా నూనె బాగా తేలి పులుసు మీద బాగా ఉడికిపోతాయి అన్నమాట. ఇంతేనండి, చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒక్కసారి రుచి చూస్తే ఎప్పటికీ మర్చిపోరనమాట, అంత రుచిగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెల్లూరు చేపల పులుసు ఇష్టమైన వాళ్ళు కామెంట్ కూడా చేసేసేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.